ఈ దిత్వా తుఫానుకు సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున భారీ వర్షాలు ప్రారంభమవడం జరిగింది. అయితే ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అప్రమత్తం ఉండడం జరిగింది. చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే దీని ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ దిత్వా తుఫాన్ తమిళనాడును ప్రస్తుతానికి వణికిస్తుంది. చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తుండడంతో పెద్ద ఎత్తున ఈదురుగాలు వీస్తున్నాయి. దీంతో అటు సహాయ బృందాలు కూడా అప్రమత్తం చేయడం జరిగింది. తీర ప్రాంత ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. చెన్నైలో నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ దిత్వా తుఫాన్ కన్నా మరింత బలపడితే ఈ తుఫాను ప్రభావంతో తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే బలమైన ఈదురుగాలు వీస్తున్నాయి. చాలా ప్రాంతాలు ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఈ తుఫాన్ కారణంగా పుదుచ్చేరి కావచ్చు, ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ వైపు చాలా అతి భారీ వర్షాలు ఉంటాయి. రానున్న కొన్ని గంటల పాటు కూడా అంటే సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందనేది ప్రధానంగా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ప్రస్తుతానికి పుదుచ్చేరికి దాదాపుగా ఒక 200 కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి ఒక 150 కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాన్ అనేది కేంద్రీకృతమైనట్లు చెప్తున్నారు. గడిచిన 6 గంటలుగా 7 కిలోమీటర్ల వేగంతో ఈ తుఫాన్ అనేది కదులుతూ ఉంది. బహుశా అంటే ఇవాళ మరి కాసేపు అంటే ఇవాళ ఆదివారం కాబట్టి 10-11 గంటల లోపల తీవ్ర వాయుగుండంగా బలపడి దాని తర్వాత తమిళనాడు, పుదుచ్చేరి ఇట్లా దక్షిణ కోస్తా తీర ప్రాంతాలకు ఈ రకంగా భారీ వర్షాలనేది తీరం దాటే అవకాశం అయితే ఉంటుంది. అయితే తమిళనాడులోని కావేరీ డెల్టా జలాలైన తంజావూరు, తిరువూరు, నాగపట్టణం, మైలాదు రెడ్ రైలుకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. తూత్తుకుడిలో ఏకతాటిగా ఆల్రెడీ భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ప్రభావిత ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా ఇప్పటికే మోహరించడం జరిగింది. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దంటూ కూడా అధికారులు అంటే అలర్ట్ చేయడం జరిగింది. నాగపట్నంలోనూ చేపల వేటకు వెళ్ళే ఓడరేవులు, పడవలు ఒడ్డుకే పరిమితమయ్యాయంట. సో మొత్తం మీద రామేశ్వరం వద్ద సముద్రం అల్లకల్లోలంగా ఉంది. ధనుష్కోటికి వెళ్లకుండా కూడా పర్యాటకులను నిలిపివేయడం జరిగింది. పుదుక్కోటైలో భారీ వర్షాలకు రిజర్వాయర్లోకి భారీగా వరద నీరు చేరడం వల్ల దిగువ ప్రాంతాలకు వదులుతున్నారట. దీంతో జననీగర్, కలముత్తులో కాలనీల్లో వరద భారీగా చేరుతుందంట. సో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉండడంతో అరక్కోణంలోని ఎన్డీఆర్ఎఫ్ బలగాలను అత్యంత భారీగా మోహరించడం జరిగింది. తంజావూరులో కూడా 30 మందితో కూడినటువంటి బలగాలను మోహరించారు. ఇక ఈ విమాన సర్వీసులకు సంబంధించి కూడా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా తమిళనాడులో సీఎం స్టాలిన్ అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. సో దీనివల్ల లోతట్టు ప్రాంత ప్రజలకు పునరావాస కేంద్రాలను తరలించడంతో పాటు 54 విమానాలను రద్దు చేయడం జరిగిందట. చెన్నై విమానాశ్రయానికి సంబంధించి అధికారులు ఈ రకంగా ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. సో దీనివల్ల తూత్తుకుడి, మదురై, తిరుచ్చికి వెళ్ళే 16 విమానాలు రద్దయ్యాయి. అదేవిధంగానే తూత్తుకుడి, తిరుచి, మదురై నుండి చెన్నైకి వెళ్ళే 16 విమానాలను కూడా రద్దు చేశారు. సో ఈ అదనంగా మదురై, తిరుచి, పుదుచ్చేరి నుంచి కూడా బెంగళూరు, హైదరాబాద్కు వెళ్ళే 22 విమానాలను కూడా నిలిపివేశారంట. సో తుఫాను కారణంగా కడలూరు జిల్లాలో 1,00,000 మందికి సరిపడా ఆహారం, ఆశ్రయం కల్పించడానికి అధికార యంత్రాంగం అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అక్కడ పన్నీర్ సెల్వం, మంత్రి ఎంఆర్కే పన్నీర్ సెల్వం ఈ రకంగా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే తమిళనాడుకి సంబంధించి రాష్ట్రంలో కురుస్తున్న వర్షాల కారణంగా 239 ప్రభావితమయ్యే ప్రాంతాలకు ప్రభుత్వం ఇప్పటికే కూడా అంటే హై అలర్ట్ ప్రకటించింది. జిల్లాల్లో 920 మంది గర్భిణీలకు ఇట్లా అంటే మామూలుగా పెద్దవాళ్ళకందరికీ ఇట్లా పేషెంట్స్ సంబంధించి వీళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు సహాయ చర్యలు కొనసాగించడానికి కూడా ఎన్నో రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మనకి ఏపీకి సంబంధించి మనం తమిళనాడుకు ఆనుకునే మన ప్రాంతాలన్నీ ఈ రాయలసీమ జిల్లాలతో పాటు ఈ ప్రాంతాలన్నీ ఉంటాయి కాబట్టి ఆయా ప్రాంతాల్లో కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అప్రమత్తం అవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటు నెల్లూరు, ఇట్లా రాయలసీమ జిల్లాల్లో తిరుపతి, చిత్తూరు, ఇట్లా కడప, అనంతపూరు, ఇట్లా ఏ ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ ప్రభావితం ఎక్కువగా ఉంటుందో ప్రకాశం డిస్టిక్ ఇలాంటి ప్రాంతాల్లో చాలా ప్రాంతాలకి ఇప్పటికే కూడా రైతులకు సంబంధించి కావచ్చు, స్థానిక ప్రజలు వీళ్ళందరూ కూడా ఎక్కడ కూడా అంటే వరదలు, ఎందుకంటే మొన్న ఈ మధ్య మనం చూసినటువంటి మోందా తుఫాను కారణంగానే ఎన్నో రకాల ఇబ్బందులు పడడం జరిగింది. అక్కడి నుంచి ఇంకా కూడా కోలుకోపోతున్నారు. ఎందుకంటే మనం ఉదాహరణ చూస్తే తిరుపతి జిల్లాలో ఆ సత్యవేడు నియోజకవర్గంలో ఒక చెరువు తెగి పూర్తిగా ఊర్లు ఊర్లు మునిగిపోవడం జరిగింది మొన్న 6వ తారీఖున, 5వ తారీఖున. సో ఈ రకంగా జరుగుతున్నాయి కాబట్టి ఏపీ ప్రభుత్వం అప్రమత్తం కారణంగా ఆయా జిల్లాలకు సంబంధించి ఇట్లా చెన్నైలో ఆ రకంగా పరిస్థితులు ఉంటే ఇక్కడ ఏపీలో బార్డర్లో ఉన్నటువంటి ఈ జిల్లాలకు సంబంధించి కూడా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. రెడ్ అలర్ట్ ప్రకటించారు. చాలా ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలని, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగానే అధికార యంత్రాంగాన్ని, స్థానిక ప్రజాప్రతినిధులు అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రాణ నష్టం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు, ఆ రకంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇవాళ నుంచి, ఇవాళ ఆదివారం కాబట్టి ఇవాళ నుంచి ఇవాళ, రేపు, ఎల్లుండి వరకు కూడా, మంగళవారం వరకు కూడా భారీ వర్షాలు అనేది కురుస్తాయి. సో అందరూ కూడా అప్రమత్తంగా ఉండి అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్ళండి తప్ప అనవసరమైన ప్రయాణాలు కూడా అంటే వాయిదా వేసుకున్నట్టు కూడా అధికార యంత్రాంగం చెప్తుంది. సో మొత్తం మీద దిత్వా తుఫాన్ అనేది మరో పెను ముప్పుగా వచ్చే అవకాశం అయితే ఉంది. దూసుకొస్తుంది. భారీ ఈదులు గాలులు ఉంటే అన్ని రకాల ఇబ్బందులు వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలనేది ప్రధానంగా ఏపీ ప్రభుత్వం కూడా ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకందరికీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది.